జై శ్రీరామ్. అతి సాధారణంగా మనకు అవసరమైన, మనం పట్టించుకొని ఒక వృత్తి ఏమిటంటే వైద్య సేవల్లో RMP, PMP డాక్టర్ల యొక్క వృత్తి. వారందరికీ అవసరమే, కానీ వారెవరికి అవసరం లేదు అన్నట్టుగా పరిస్థితి ఉంది. ముఖ్యంగా అధికారులు, ముఖ్యంగా వైద్యాధికారులు చేస్తున్న కొన్ని కార్యక్రమాల వల్ల RMP, PMPల భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారవుతున్న పరిస్థితి దాపురిస్తుందన్న వాదనలు, ఆరోపణలు వస్తున్నాయి. నిన్నే ఒక జిల్లా కేంద్రంలో ఒక మీటింగ్ జరిగింది. అందులో ఏమంటున్నారంటే, RMP, PMP వైద్యులు ప్రసవాలు, అబార్షన్లు, సర్జన్లు చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, విచ్చలవిడి యాంటీబయాటిక్స్ ఇస్తున్నారని, వాళ్ళ మీద చర్య తీసుకుంటామని అంటున్నారు వీళ్ళు. ఇది వాస్తవంగా వాళ్ళు చేయడం తప్పు. అలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సిందే, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఇది ఎవరు చేసినా, రిజిస్టర్డ్ కాకుండా, అంటే ఎంబీబీఎస్లు కాకుండా ఎవరు చేసినా ఇది తప్పే, దీన్ని ఒప్పుకోవాల్సిందే. ఇది ప్రభుత్వం ఇట్లాంటి వాటి మీద చాలా కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇంకా చాలా అంటే చాలా కఠినంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అంశం ఇది. దీని తర్వాత ఏమొచ్చేసిందంటే, RMP డాక్టర్లు తన పేరు ముందు డాక్టర్ అని బోర్డులపై, క్లినిక్లపై, ఆసుపత్రిని పెట్టుకోకూడదు. సరే, పెట్టుకోకూడదు, పెట్టుకున్నా పెట్టుకోకపోయినా చేయాల్సిన పని ఏంటి అంటే ఇక్కడ ఒకటి చెప్తున్నారు, స్వయంగా రోగ నిర్ధారణ చేసి మందులు ఇవ్వరాదని, ప్రిస్క్రిప్షన్ రాయరాదని, రోగులకు సైలెంట్ బాటిల్స్ ఎక్కించరాదని అన్నారు. మరి ఏం చేసుడు? RMP, PMPలు చేయాల్సిన పని ఏంటిది? దానికంటే ఒక నిర్దిష్టమైన ఒక పని ఉండాలి కదా RMP, PMPలు అని అంటే. దాదాపుగా ప్రతి గ్రామంలో, మారుమూల గ్రామంలో కూడా వైద్య సేవలు అందిస్తూ వైద్యులకు, అక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి చేస్తున్న పని అంటే అదొక సేవ. ఆ సేవ ద్వారా వాళ్ళు డబ్బు సంపాదిస్తున్నారు. కొన్ని చోట్ల ఒక పేషెంట్ని తీసుకుపోతే 20% 30% కమిషన్ కూడా తీసుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. రక్త పరీక్ష, మూత్ర పరీక్ష చేసినా కూడా అందులో డబ్బులు వాళ్ళ కమిషన్ల రూపంలో వస్తున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. అయినా కూడా గ్రామీణ ప్రాంతంలో ఆన్ the స్పాట్లో వైద్యము ఎవరికి అందుతుంది? ఒక పాము కాటు జరిగింది, అది ఎవరు చూడాలి? రిజిస్టర్డ్ ఇక్కడ చూడు, అక్కడ 40 కిలోమీటర్లు, 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రిజిస్టర్డ్ అంటే ప్రొఫెషనలిస్ట్ దగ్గర తీసుకురావాలా, డాక్టర్ దగ్గర తీసుకుపోవాలా, లేకపోతే అతను ట్రీట్మెంట్ చేయాలా? ఇవన్నీ ప్రైవేటు వృత్తిపరంగా అంటే RMP, PMPలకు సంబంధించిన ఇష్యూ నిజంగా చాలా పెద్దది. దీన్ని ఏదో చిన్న కంటి తుడుపు చర్యగా దీన్ని తీయడానికి లేదు.
దయచేసి దీని మీద ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఆలోచించాలి. ఇప్పుడు ఉన్న వాళ్ళను ఇంకా ఒక స్థాయి వరకు తీసుకొచ్చి వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చి ఆ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళు ఇంకా వైద్య సేవలు అందించే విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తే బాగుంటుందన్న వాదన కూడా వస్తున్నది. సింపుల్గా వాళ్ళు ఏం పని అసలు వాళ్ళు ఏం పని చేయాలా? ఇంజక్షన్ ఇస్తారు, ఇంజక్షన్ కూడా ఇవ్వద్దు. మరి సెలైన్ ఇవ్వద్దంటే సెలైన్ పెట్టద్దు, మందులు రాయొద్దు, ఏది రాయొద్దు. కాకపోతే పక్క అబార్షన్ లాంటివి కానీ సర్జరీలు కానీ ఇట్లాంటివి చేయడం మటుకు ఎలిజిబుల్ కాదు కాబట్టి, అది ప్రాణాంతకం కాబట్టి చేయకూడదు. సెలైన్ బాటిల్ ఎక్కించడం అనేది, ఇంజక్షన్లు ఇవ్వడం అనేది, లేకపోతే ట్యాబ్లెట్స్ రాయడం అనేది అది అతి సాధారణమైన ట్రీట్మెంట్ అది. కాబట్టి ఇంకా వాళ్ళు లేకపోయినా వాళ్ళు అలాంటి దానికి ఎలిజిబుల్ కాదనుకున్నా ఇప్పుడున్న వైద్య పరిస్థితి యొక్క మూమెంట్ను చూసి, అంటే వైద్య సదుపాయాలు అంతంత మాత్రంగా ఉన్న పరిస్థితిని చూసి, అంటే పట్టణ ప్రాంతాల్లో ఉంటాయి, ఫుల్గా ఉంటాయి. పట్టణ ప్రాంతాల్లో ఒక్కరు కాదు 10 మంది ఉంటారు, డబ్బులు పెడితే 20 మంది డాక్టర్లు వస్తారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఆ పరిస్థితి లేదు కాబట్టి ఈ అక్కడ ఉన్న వాళ్లకు, గ్రామీణ ప్రాంతంలో ఉన్న RMP పిఎంపీలకు ఇంకా మించి తర్ఫీదు ఇచ్చి వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఒక నెలనో 2 నెలలో శిక్షణ ఇచ్చి ఇలాంటి ట్రీట్మెంట్ చేయాలి, మీరు ఇలాంటివి చేయకూడదు అని వాళ్ళ క్లాసులు పెట్టి వాళ్ళని జాగృతం చేసి వాళ్ళని ఇంకా గొప్పగా తయారు చేసి వాళ్ళ వైద్య సేవలు అందేటట్టుగా చేస్తే బాగుంటుంది. కానీ ఇది పేపర్ ఇంపేసినట్టు నలిపేసినట్టు చేసేసి మొత్తం వైద్య వృత్తిని మీరు ఏం చేయొద్దు, ఆ పని చేయొద్దు, ఈ పని చేయొద్దు అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, వాళ్ళు ఏం చేయాలి అన్న ఆరోపణ వస్తున్నది, వాదన వస్తున్నది. ఒక్కటి ఇందులో కొంత నెగటివ్ ఉంది, RMP PMP వైద్య వృత్తి లోపల కొంత నెగటివ్ ఉంది. వీళ్ళని ఆధారం చేసుకొని చాలామంది RMP పిఎంపీలకు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఫుల్ వర్త్ ఉంటుంది, వ్యవసాయ వాళ్ళకు మించి వాళ్ళ మాట వింటారని చెప్పని రియల్ ఎస్టేట్ చేసేవాడు వాళ్ళ దగ్గరికే పోతాడు, ఎల్ఐసి ఏజెంట్లు వాళ్ళ దగ్గరికే పోతారు, ఇంకా వేరే చిట్టీల వాడు కూడా వాళ్ళ దగ్గరికే పోతాడు, చిట్టీలు చేయించాలనుకున్నాడు చిట్ ఫండ్ కంపెనీ కూడా వాళ్ళ దగ్గరికి పోతాడు. అందరూ కలిసిపోయి ఒక RMP వృత్తిని కలగూర గంపగా వేసి ఒక ఇన్కమ్ సోర్స్గా పెట్టుకొని కమిషన్ల మాస్టర్లుగా చేస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. సరే, ఎంత ఉన్నా వాళ్ళు అక్కడ చేస్తున్నది వైద్య వృత్తి, ఆ వృత్తిని బేస్ చేసుకొని వాళ్ళు అక్కడ ఉంటున్నారు కాబట్టి వాళ్ళకు అన్ని రకాలుగా ప్రభుత్వం సహాయం చేస్తే బాగుంటుంది అనేది ఒక టాక్ వస్తున్నది. ప్రభుత్వం అధికారులు కూడా ఈ విషయం మీద ఆలోచించాలి. ఇది చాలా చిన్న విషయమే, ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు RMP డాక్టర్ అంటే సింపుల్గా తీసేస్తారు, లేదా కొంత నమస్తే కొడతారు, కొంత వీళ్ళే నమస్తే చేస్తారు, ఏదో చేసినా కూడా అక్కడ ఉండి చేస్తున్న సేవలను గుర్తించడం అనేది అవసరం. వాళ్ళ యొక్క అత్యవసర వైద్య సేవలన్నిటి గ్రామీణ ప్రాంతం లోపల చాలా చాలా అవసరం. ఇక వాళ్ళు దాంట్లో కమిషన్ తింటారు, దీంట్లో కమిషన్ తింటారంటే నువ్వు పోయినా పోకపోయినా తింటారు, తినరు, తర్వాత విషయం అది. అది సమాజం లోపల మాట్లాడాల్సిన టాపిక్ కాకపోయినా వృత్తిపరంగా అదొక లొసుగైనా కూడా వైద్య సేవల విషయంలో RMP పిఎంపీలను నెగ్లెక్ట్ చేయడానికి లేదు అని చాలామంది అంటున్నమాట.
ఇక ఆలోచించాల్సింది అధికారులు, ప్రభుత్వము. ప్రభుత్వం ఈ విషయం మీద ఇంకా ఖచ్చితంగా చేసి వాళ్ళకు తర్ఫీదు ఇచ్చి వాళ్ళని ఇంకా ఉన్నతులుగా తయారు చేసి అక్కడ వైద్య సేవలు అందించమని చెప్పడమే కరెక్ట్ అని చెప్పి చాలామంది అంటున్నమాట. ఆ మధ్యలో కొన్ని సంవత్సరాల క్రితం ఓ ప్రయోగం చేశారు, మధ్యలో అట్లాగే ఆగిపోయింది. మళ్ళీ అది ట్రైనింగ్ ఇచ్చారు కొందరికి, కరీంనగర్ జిల్లాలో కానీ ఇంకా నిజామాబాద్ జిల్లాలో కానీ చాలామంది కొందరు ట్రైనింగ్ ఇచ్చారు. మళ్ళీ అది ఎటు కాకుండా అట్లాగే ఆగిపోయింది. దానివల్ల పెద్ద ఉపయోగం లేదనుకున్నారో లేకపోతే ఏమైనా ఆబ్జెక్షన్స్ వచ్చాయో తెలియదు, కానీ అధికారులు దీని మీద మళ్ళీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇకనైనా వాళ్ళు ఆ రకంగా చేస్తే బాగుంటుంది అనేది ఒక వర్షన్. జై శ్రీరామ్.